ఇష్టానుసారంగా బ్రతికాడు, పాతాళములో బాధపడుతూ ఉన్నాడు. మహాపరిశుద్ధుడైనటువంటి మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, ఈ రాత్రి తొన్నంబట్టు ప్రాంతాన్ని ప్రేమించినందుకు స్తోత్రం, వందనాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఏ ఒక్కరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు. ఈ రాత్రి ధనవంతుడైనటువంటి వ్యక్తిని, లాజరుని మా ముందు మీరు పెట్టినందుకు స్తోత్రం. దేవా, వారి జీవించిన జీవితాలను మాకు తెలియచేసావయ్యా. ఈ రాత్రి నీ మాటలు విన్న బిడ్డలందరూ రక్షణ పొందాలని, వారు మారు మనసు పొందాలని, వారి నిత్య జీవాన్ని సంపాదించుకోవాలని ఈ రాత్రి ప్రార్థిస్తూ ఉన్నాను. చాలా సంవత్సరాల యొక్క ప్రయాసయ్యా, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదయ్యా. ప్రతి మోకాలు యేసు నామములో వంగునట్లు, ప్రతి నాలుక యేసయ్యని స్తుతించున్నట్లు మీ కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తూ ప్రభువా, రాత్రిని దాసునిగా మొరపెడుతూ ఉన్నాను. ఈ గ్రామ ప్రజల్ని రక్షించండి అయ్యా, వారి మనోనేత్రాలు వెలిగించండి అయ్యా. మీరు నిజమైన దేవుడని తెలుసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. కాలాకాలముగా కట్టబడిన ప్రతి కట్లు యేసు నామములో తెంచబడునుగాక ఈ రాత్రి. చీకటిలో ఉన్న వారికి వెలుగు కలుగునుగాక ఈ రాత్రి. నా దేవా, నువ్వు విడిపించి గొప్ప కార్యాలు జరిగించి మహిమ పొందమని ఈ తొన్నమటు గ్రామంలో ఉన్న కుటుంబాలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి, ఆరోగ్యముతో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారిని వారి బిడ్డల్ని దీవించండి అయ్యా, మంచి మార్గములో నడవడానికి సహాయం చేయండి. వారి కలిగిన పొలాలను, వారు కలిగిన పశువులను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ ఈ కూడిక ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరు మాతో ఉండి నడిపించినందుకు హృదయమంతటితో నిన్ను స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్. మన తండ్రి.